అన్నా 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 మీరే ఆయన కదా నువ్వు. నా నెక్కన్నా పోదాము, నా నెక్కన్నా పోదాము, ఎక్కన్నా పోదాం పోదాం.
ఆ? యాడిగా కల్లా యాడిగా కల్లా
నా బుక్ చేసినావు కదా నా క్యాబ్, చేసినావు కదా నా క్యాబ్. నో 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 అట్లా కాదు, ఉండన్నా నా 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 నువ్వు బుక్ చేసినావు చూడన్నా.
క్యాబ్ అది, క్యాబ్ అది
కాదురా, మీ మాది ఓపీడో బుక్ చేసినావు కానీ, మాది ఓపీడో బుక్ చేసినావు కానీ బండి బుక్ చేసినావు వద్దురు దీనా
సార్ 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 ఏంటి సార్ అది?
ఏంనా లేదు నా బుక్ చేయలేదు.
ఉండున్నా, అది వచ్చింది చూడు. ఎత్తి నత్తి ఓటీపీ వచ్చింది. నా నా నా, ఒక్క ఒక్క నిమిషం ఉన్నది ఏ చూపిన్నా అన్న, ఒక్క నిమిషం తీ చెప్తా, నా మాట విను, ఒక్క నిమిషం తీ.
లేదా నాగి నల్లంగా ఏది ఇది ఇలా
ఎత్తి మా యాప్ది
స్కామా ఇది?
అన్న నువ్వు ఒక్క అట్లా ఏంది ఎందుకు బుక్ చేసినావు అన్న?
స్కామా?
బండి నెంబర్ ఉంది, ఏం మేము స్కామ్ చేసేవాళ్ళం? బండి నెంబర్ చూడు.
బండి నాకు ఉంది, నడుచుకుంటూ పోతాను.
ఆ?
ఏమంటే నువ్వు చెప్తా అర్థం కదా నీకు?
నువ్వు ఎందుకు బుక్ చేసినావునా? నువ్వు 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 ఆడిపోతున్నావు ఇప్పుడు, నువ్వు ఆడిపోతున్నావు అవన్నీ కాదు, నువ్వు ఇప్పుడు ఆడిపోతున్నావు.
నువ్వు చెప్తా అర్థం కదా నీకు? చెప్పాలా నీకు అవన్నీ? నా ఇష్టం అది, నా ఇష్టం అది.
ఆ, అట్లా కాదన్నా, నువ్వు ఆడిపోతున్నావు అంటన్నా.
నువ్వు ఏంది వీళ్ళు? ఆ ఏంది నీ మంచి
అట్లా కాదు, అట్లా కాదన్నా, నువ్వు ఆడిపోతున్నావు. మళ్ళీ ర్యాపిడ్ ఎందుకు బుక్ చేసుకున్నావు? మళ్ళీ క్యాన్సిల్ అయినా కొట్టునా, మాకు అక్కడ అరుస్తారు మాకే.
తిక్క పట్టిందా నీకు? ఎవరు నా నువ్వు? తిక్క పట్టిందా నీకు? ఎవరు నా నువ్వు?
అన్నా నీకు ఏది తీన్న తీన్నా అద్దో అన్న పైన ఇద్దో ఇద్దో పైన కనపడుతుంది.
లేదు నా అని చెప్తానా? ఏంది ఇది ఇలా సెల్ ఏంటికి నీకు?
నాకు సెల్లు కథ కాదన్నా, నువ్వు ఎందుకు బుక్ చేసుకున్నావు?
ఆ?
సెల్లు కథ కాదన్నా, నువ్వు ఎందుకు బుక్ చేసుకున్నావు?
ఆ? ఏంది బుక్ చేసుకున్నా?
ఓపీడో ఓపీడో తీన్నా అదంతా ఏంలే కానీ ఇప్పుడు ఆడిపోతాను చెప్పు.
ఓపీడో ఏంది బ్రో? ఎవరి మంచి? ఓ తీనా పోలానా, ఓ తీనా పోలానా.
మళ్ళీ మాకు రెండు వందలు ఇచ్చిపోన్నా
ఆ? ఏ అన్నా క్యాంటీన్లో భూ అయిపోతాడు.
ఉండన్నా మళ్ళీ రా- అన్నా అవన్నీ అవన్నీ కాదు కానీ నా మనం బుక్ చేయకపోతే నీకేమి రెండు వందలు ఇచ్చిపో.
ఆ? ఏంది నీకేమి రెండు వందలా? నేను అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు అన్నం తినే పోతున్నా మళ్ళా.
నా నా అవన్నీ కాదు కానీ మూడు మూడు వందలు బుక్ చేసినావు, నాకు మళ్ళా నూరు రూపాయలు పడుతుంది.
నాకు ఊరే మెంటల్ తెప్పిద్ది, నీ ఇష్టం చెప్తాను.
రెండు వందలు ఇచ్చిపో అన్న, రెండు వందలు ఇచ్చిపో.
ఏంది రెండు ఏనికి ఇస్తారు నీకు?
నా మీ అమ్మ చచ్చి పెట్టుకో, నువ్వు బుక్ చేయలే.
మీ అమ్మ సచ్చిగా నేను బుక్ చేయలే, మీ అమ్మ సచ్చిగా బుక్ చేయలే.
ఆ, మీ అమ్మ చచ్చి పెట్టుకో. నా అవన్నీ వద్దు కానీ నువ్వు బుక్ చేసినావా లేదా?
మళ్ళా ఏది కాదు చె- చెప్తే వినాలా, లేదన్నాక వినాలా.
మళ్ళీ చూపిన్నా
ఏంది చూపిలా నీకు? సెల్లండి చూపిస్తారు నీకు? ఏంది చూపిలా నీకు? సెల్లండి చూపిస్తారు నీకు?
దాంట్లో కొట్టినావు కదా నువ్వు.
మరి బుర్ర లేదని అర్థం కాదు చెప్తే నీకు.
అన్నా మా- మేము ఏదో బతుకుండే వాళ్ళము.
మళ్ళా మళ్ళా అందుకే బ్రో నేను బుక్ చేయలేదు బ్రో. ఏంది బుక్ చేయలేదు బ్రో?
మళ్ళీ చూపి బ్రో, నువ్వు తీ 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 ఓటీజీ తీ మాది యాప్ తీ.
ఏంది చూపిలే బ్రో?
అద్దో చూడు, అద్దో అద్దో నా నంబర్ ఎట్లొచ్చింది అది?
ఇంకా నేను లాగే ఓపెన్ చేయలే.
అద్దో అది టూ త్రీ.
పోయా పని చూసుకోపో, పోయా పని చూసుకోపో.
లో లో నూరన్నా ఇచ్చిపోన్నా, మేము ఏందో ఒకటి చెప్పుకుంటాం మా ఓనర్కి.
ఏంది అడుక్కునే వ్యాపారం చేస్తున్నారు? ఏంది ఏంది బుక్ చేసినా?
నువ్వు ఎందుకు బుక్ చేసినావన్నా? అది పద్ధతి కాదన్నా, నువ్వు ఎందుకు బుక్ చేసినావు
చెప్పినా వినాలన్నా, లేదన్నా వినాలా, ఇంకా మీ ఇష్టం.
అన్న? లేదు కాదు, నువ్వు నువ్వు ఎందుకు బుక్ చేసినావు?
ఇంకా ఏం అర్థం?
బాగా చదువుకున్నావు మాత్రం ఉన్నట్లున్నావు, ఎందుకు బుక్ చేసినావు? దో చూడు, నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నా పేరు సాయి.
దో సాయి బుక్ చేసినాడని ఇదో చూడు, ఇదో సాయి అని ఉందే.
తిక్క కింద పట్టిందని.
నా ఈ నూరు రూపాయలు ఇచ్చిపోన్నా నా.
రూపాయి లేదు నా, నేనే ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు తిని అన్నం తినే పోతాను.
అది పద్ధతి, అది ప- అది పద్ధతి కాదు. నువ్వు చదువుకున్నావు, నువ్వు చదువుకున్నావు, పద్ధతి కాదు. క్యాన్సిల్ అన్నా చేసిపో. మాది మరి క్యాన్సిల్ అన్నా కొట్టినా మాకు అరుస్తారు, క్యాన్సిల్ కొట్టు.
నీ ఇష్టం, తన్నా తింటావు ఇంకా.
ఆ?
నీ ఇష్టం, తన్నా తింటావు ఇంకా.
ఆ?
తన్నాలు తింటావు.
ఎవరు మా వాళ్ళంతా వస్తారు. నువ్వు అంత అంత లేదు నీకు, నీకు అంత లేదులే కానీ అన్న.
అయ్యో ఓయ్ అమ్మా, కాదా కడ తన్నా
ఏంనా నువ్వు
మరసంగా చెప్తే అర్థం చేసుకోవాలి బ్రో. ఇంకా నీ ఇష్టం, ఇంకా చెప్తాను ఇంకా బా.
నూరన్నా ఇచ్చిపోనా? కాదు, బండి మీరైనా క్యాబ్ బుక్ చేసిండేది? బండి మీరైనా క్యాబ్ బుక్ చేసిండేది? ఏం పేరు?
ఏం కాదు, ఏం కాదు.
ఓటీపీ వచ్చిందేమో చూడు మీకు.
మా
మాదేమో శ్రీధర్.
ఏం పేరు నీ పేరు? నీ పేరు?
సాయికుమార్.
ఎక్కడ పోతావు?
ఇంటికి.
Bus stand.
Rajiv colony.
Bus stand.
Rajiv colony.
Bus stand దింపుతారండి, దింపుతారండి. మీరే కదా బుక్ చేసుకోండి.
మేం కాదు, మేమేం ఎవరు మేమేం చేస్తాంనా?
మళ్ళీ అది క్యాన్సిల్ అన్నా చెయ్యి. అది క్యాన్సిల్, అది క్యాన్సిల్ చెయ్యి.
ఎవరు మేమేం చేస్తాంనా?
మళ్ళీ బుక్ చేసుకున్నావు నువ్వే.
ఎవరు చేసుకున్నారు?
రాజు రాజు కాలనీ కోటి, బస్ స్టాండ్ కోటి, ఇది క్యాన్సిల్ చెయ్యి.
ఏది నా యాదం ర్యాపిడోనో లేదు అందుకు నా దాంట్లో.
మాది ర్యాపిడే కాదు, ఓపీ వచ్చింటది చూడు.
ఓపి కూడా రాదు, ఏంది రాదు. మేము మేము ఎందుకు చేస్తాం చూసుకో.
ఓపీ ఓపీ అని వచ్చింటది చూడు. ఆ, నీకు వచ్చిందేమో చూడు.
మేము అందుకే ఫోనే లేదు మా, మేము ఎందుకు
నాకు ఫోనే లేదు.
ఎత్తి చూడైనా, క్యాన్సిల్ చేస్తే నూరు రూపాయలు తగ్గుతుంది.
చేస్తాం?
వస్తాయేమో రా, రెండు వందలు, రెండు వందలు.
నా మేము బుక్ చేసుకోలేదు, నా మేము బుక్ చేసుకోలేదు.
ఎత్తి, నువ్వు తీస్తేనే కదా.
పేరు ఏం పేరు వచ్చింది దాంట్లో?
ఎత్తి తీ, ఎత్తి
లే వీడు లేరా, లేరా, లే వీడు లేరా, లేరా.
ఎత్తి. ఆ, బుక్ చేసుకోండి మీరే కదా?
లేదన్నా.
ఆ?
ఏం బుక్ చేస్తున్నా? ఏం బుక్ చేస్తున్నా?
అదే బ- బండి బుక్ చేసుకున్నారు కదా, క్యాబ్ బుక్ చేసినారు కదా, మీ పేరు?
నేనెందుకు? మేము ఇప్పుడు వస్తున్నామన్నా. దాదు నా పేరు.
ఆ?
దాదు.
ఏది నమ్మ?
ఏం చెప్పు, నెంబర్ చెప్పు, నువ్వు నెంబర్ చెప్పనా?
అట్లా కదా, ఓటీపీ వచ్చి ఉంటుంది, ఇది ఓటీపీ వచ్చి ఉంటుంది చూడు.
మామూలుగా మామూలు ఇంకా చెప్పు. బ- మేము స్టేషన్ దిగి ఇప్పుడు వస్తున్నామన్నా.
ఆ?
స్టేషన్ దిగి ఇప్పుడు వస్తున్నాము.
మీ పేరు ఏం పేరు?
దాదు నా పేరు.
దాదు కదా?
ఆ, దాదు నా పేరు.
దాదునా భాషనా?
నా నెంబర్ చెప్పు, చెప్తాను అప్పుడే.
దాదునా? కాదు, ఓ మీది ఇది వచ్చింటది చూడు.
ఓ, నేను అస్సలు బుక్ చేయలేదన్నా. నేను ఎందుకు బుక్ చేస్తాను?
అన్నా, ఎన్టీఆర్ బొమ్మ కాడే ఉండని బుక్ చేసినావు.
అదే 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 ఓటీపీ ఏమైనా వచ్చిందో నాకు చెప్పు.
మీరు మీరు ఇప్పుడు ఆడికి పోతున్నారు?
ఆ, ఇక్కడికే వచ్చిండేది.
ఎక్కడికి?
ఇక్కడ ఎన్టీఆర్ సర్కిల్కే వచ్చిండేది.
మళ్ళీ కూర్చుందిరండి, ఆడ దింపుతారా? నూట యాభై రూపాయలు ఇస్తారు.
అవసరం లేదు,
కూర్చుందిరండి, ఆడ దింపుతారా? నూట యాభై రూపాయలు ఇస్తారు.
అవసరం లేదు. ఇక్కడికే వచ్చింది.
మళ్ళీ ఎందుకు బుక్ చేసినావునా?
నెంబర్ చూపి నా నాకు నెంబర్ చూపి.
ఇద్దన్నా ఇద్దరు చూపిస్తాను. నువ్వు మళ్ళీ ఎందుకు బుక్ చేసినావు?
నెంబర్ నెంబర్ చూపి. మావు ఎంకా మావు.
కాదు, నువ్వు ఎందుకు బుక్ చేసినావు?
నువ్వు చూపియనా?
కాదన్నా, బుక్ బండి ఎందుకు బుక్ చేసినావు నువ్వు?
ఎంకా ఎంకా జరా వాడు వస్తా ఉండు.
క్యాబ్ ఎందుకు బుక్ చేసినావు?
గాయ. ఆ.
మీరేనా బ్రో? మీరేనా? ఆ? మీరేనా బుక్ చేసుకోండి? మీరేనా బుక్ చేసుకోండి?
కాదు.
ఓటీపీ చెప్తారా అట్లా?
మేము కాదు.
ఎవరు?
రండి.
ఆ రైల్వే స్టేషన్కి మీరు బుక్ చేసుకున్నారా అంటన్నా.
లేదు లేదు.
ఏ చూపిండి, ఏ చూపియండి.
ట్యాప్లో
రాపిడేనా లేదండి.
ర్యాపిడో కాదు, ఓటోటో డైరెక్ట్ కాదు, ఓటోటో డైరెక్ట్ వాళ్ళే ఇస్తారు, కంపెనీ వాళ్ళే ఇస్తారు. మాది ఏది వద్దు ఉంటుంది చూడండి, క్యాన్సిల్ చేసుకోండి.
ఆ, లేదు. లేదా లేదా నేను కాదు.
లేదంటే హండ్రెడ్ ఇస్తారు.
నేను కాదనా?
క్యాన్సిల్ క్యాన్సిల్ చేస్తే ఫిఫ్టీ, లేదంటే నేను డ్రాప్ చేస్తే హండ్రెడ్.
నేను కాదనా? ఆ, నేను బుక్ చేయలేదు అసలు.
ఓటోటోలో చేయలేదా మీరు?
ఆహా.
ఏ చూపిందా?
ఏ ఓటోటో లేదన్నా బాబు.
ఓటోటో ఉంటుంది చూడ, ఓటోటో
చూడండి.
ట్యాప్ లేదు దాంట్లో.
ఆ, లేదు.
మళ్ళీ అయితే యాభై అన్న వేయండి, యాభై అన్న వేయండి.
నేనెందుకు ఇస్తానా?
యాప్ యాప్ ఉంటే నూరు ఇలా.
నేనెందుకు ఇస్తానా? యాప్ లేదు, ఏంది లేదు ఫోన్.
మళ్ళీ ఎందుకు
యాప్ లేదు, ఏంది లేదు ఫోన్.
మళ్ళీ ఎందుకు ఎందుకురా నా ఇయ్యండి అన్న యాభై అన్న నా ప్లీజ్ అన్న నా.
నేను బుక్ చేయలేదు లేదు.
ఆ, మీరేనా బుక్ చేసుకునేది? మీరేనా బుక్ చేసుకునేది? నా బుక్ చేసుకునేది
ఏంది ఏంది ఏంది?
బండి మీరు కదా?
ఏనా?
ఏం పేరురా?
మా పేరా సునీత్.
పునీత్ రాజ్ వచ్చింది నా బుకింగ్.
బుకింగ్
ఆ, బండి బుక్ చేసుకున్నారు ఓపిటోలో.
కాదులే.
మీరు కదా? నిజం చెప్పండి, నా క్యాన్సిల్ చేసుకుని గంట వెయిట్ చేయబట్టి
కాదు.
పునీత్ వాని పేరు అంతే, పునీత్ కుమార్ రెడ్డి.
అది వచ్చింది నా.
ఏం పేరు వాడింది?
పునీత్ రాజ్ అని వచ్చింది నా.
మన కాదా పునీత్ కుమార్ రెడ్డి.
మేము బస్సు దిగి గంట కాలే, ధర్మవరం నుంచి వచ్చి ధర్మవరం నుంచి వచ్చి గంట కాలే.
ఆ, పునీత్ రాజ్ అని వచ్చింది నా. బస్ స్టాండ్ లేకి పెట్టినారా?
నేను ఇట్లా వస్తాను అన్నమాట, సిమ్ తీసుకొని ఇద్దరు కొత్తది ఇప్పుడు.
ఆ, బస్ స్టాండ్ లేకి పెట్టినారనా? అటు క్లాక్ టవర్ కాడ నుంచి
యాపే లేదు నా దాంట్లో, నా దాంట్లో యాప్ చూపి.
క్యాన్సిల్ చేసుకున్నా, ఊరు పోతా, వెళ్ళిపోతా.
లేదన్నా నిజంగా లేదు, యాపే లేదు నా దాంట్లో.
అక్కడి నుంచి వచ్చిన. నిజం చెప్పండి నేనా?
అవి మేం చేసుకోలేనా? అవి మేం చేసుకోలేనా? చేసుకోలేని చెప్తాను, ఇంక మేమేం చేస్తాము?
మీరు కాదా అట్లయితే?
కాదు, నిజం కాదన్నా,
నిజం చెప్పునా, నాకు నూరు రూపాయలు కట్ అవుతుంది మళ్ళా.
మేం కాదు, మేం కాదు.
నిజం చెప్పు బ్రో.
కాదనా, మే వన్ అవర్ చూపి నాకు యాడ ఫోన్ లాగానే చేస్తాము.
యాప్ చూపి ఇస్తా, యాప్ చూపి.
ఏమో లేనా నూరు రూపాయలు ఇచ్చి పోండి. ఏమో లేనా నూరు రూపాయలు ఇచ్చి పోండి.
ఏంటికి ఇస్తా మేము చేయనప్పుడు?
ఏంటికి ఇస్తాము?
ఏంటికి ఇస్తా మేము చేయనప్పుడు?
ఏంటికి ఇస్తాము?
సో క్యాన్సిల్ చేశారు కదా.
కళ్ళు కప్పాలని చూస్తున్నావా? కళ్ళు కప్పాలని చూస్తున్నా, కళ్ళు కప్పాలని చూస్తున్నావా?
ఇట్లా అందరూ కళ్ళు కప్పుతుంటారు, మీరు జాగ్రత్త పడాలా. ఆడ ఫ్రాంక్ వీడియో చేస్తున్నాం. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు బ్రో.
రైల్వే స్టేషన్.
అట్లా కాదు, అట్లా కాదు. ర్యాపిడ్ ర్యాపిడో బుక్ చేసుకున్నారా మీరు?
లేదు లేదు,
మీ పేరేం పేరు? అలా ఒక్క నిమిషం ఉన్నా, చౌతూరు చూపే, చౌతూరు చూపేనా?
నా పేరు శ్రీకాంత్. ఏం చూపించాలి చెప్పండి, ఏం చూపించాలి చెప్పండి.
అట్లా కదా బుక్ చేసుకున్నారు.
నేను బుక్ చేసుకోలేదు.
ఏం లేదురా,
ఆహా, అట్లా కాదు. మళ్ళీ క్యాన్సిల్ అన్నా చేయనా? మళ్ళీ ఎందుకు బుక్ చేసుకున్నావు?
బుక్ చేసుకోలేదన్నా ఆయన.
ఎవరు చేసుకున్నారు?
ఏ కోడో ఏ కోడో
ఎవరు చేసుకున్నారు? ఇందుకు ర్యాపిడ్ ఇందుకు మాకేం? ఎవరు చేసుకున్నారు? ఇందుకు ర్యాపిడ్ ఇందుకు మాకేం అవసరము?
మీకోసం పదహైదు నిమిషాలు కూర్చున్నానా?
మా సోమన్ చెప్పాలి,
పేరు మాది ఏది
ర్యాపిడో కాదు, ఏ కోడో అది.
మా ఈ ఊరు కాదు, మా సోమన్ చెప్పాలన్నా.
లేదు.
అవునా?
నేను కాదు,
ఏది ఏది వద్దు వద్దు, నేను వచ్చింటా చిన్న.
నేను కాదనా, నేను కాదనా.
ఏం పేరు నీ పేరునా?
తిప్పేస్వామి, తిప్పేస్వామి, నేను కాదురా, నేను కాదు, నేను ఏ-
సామే కదా? ఏదో ఒకటి చూపిన్నా. అట్లా కాదన్నా, ఒకవేళ ఒకవేళ లేదంటే క్యాన్సిల్ కొట్టు దాంట్లో అంతే.
మా అమ్మతో నేను కాదు, మా అమ్మతో నేను కాదు,
నువ్వు బుక్ చేసుకున్నావా లేదా?
అదా నేను కాదనా.
ఓటో ఓటో బుక్ చేసుకున్నావా లేదా? ఓటో అన్నా బుక్ చే ఫోనా?
ब्रो बुक करे
मैंने क्या, मैं तो कॉलेज जा, फोन में नहीं, कॉलेज जा रहा.
एक बार फोन दिखो. कहाँ कॉलेज कहाँ?
नालंदा इडे आदि.
बुक बुक क्या कर रहा है? कैंसिल कर.
बुक मैं किया नहीं ना.
ये एक बार ये एक बार दिखो.
बुक मैं किया नहीं ना. फोन नहीं है, मैं बुक
अरे यार, कहीं को बुक कर रहे हैं?
मैं नहीं किया.
अरे फिफ्टी रुपीज दो, नहीं तो हंड्रेड दो. अरे कहीं को बुक कर रहे हैं?
मैं किया नहीं तो कहीं तो मैं नहीं किया.
तू बुक कर रहे हैं?